సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మనకు అందోల్ కాన్స్టిట్యున్సీ వస్తుంది మనకు. ఇది రైకోడ్ మండల్, ఇది రైకోడ్ మండల్ హెడ్ క్వార్టర్. ఇది మనకు ఏదైతే మనకు అందోల్ డివిజన్లో మనకు రైకోడ్ మండల్ వస్తుంది. మనకు అందోల్ కాన్స్టిట్యున్సీలో రైకోడ్ మండల్ వస్తుంది. దీనికి డివిజన్ ఏంటంటే జహీరాబాద్ వస్తుంది, ఆర్డీ ఆఫీస్ మనకు. ఏంటంటే ఇది మనకు రైకోడ్ మండల్ హెడ్ క్వార్టర్. ఇది రైకోడ్ మండల్ హెడ్ క్వార్టర్, రైకోడ్ చౌరస్తా అంటారు దీనికి. ఈ చౌరస్తాకి మనకు 2 ఎకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు 2.5 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మొత్తం కమర్షియల్. మనకు నార్త్ ఫేజ్లో మనకు బ్లాక్ టాప్ ఉంటుంది, మనకు ఈస్ట్ ఫేజ్లో బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. మనకు టూ సైడ్ బ్లాక్ టాప్ road ఉంటుంది. ఒక సైడ్ ఏంటంటే బ్లాక్ టాప్ రోడ్ మనకు 100 feet sanction black top road ఉంటుంది. ఇంకో సైడ్ ఏంటంటే మనకు 50 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఇది మనకు చౌరస్తా ఉంది. చౌరస్తా కమర్షియల్ ప్రాపర్టీ ఉంది. ఫ్యూచర్లో మనకు పెట్రోల్ బంక్ కానీ, మనకు ఫంక్షన్ హాల్ కానీ, ఏమైనా కమర్షియల్ ఇండస్ట్రీస్ కానీ వేసుకుంటే వేసుకోవచ్చు. ఇది మన గంగ్వార్ టు అల్లదుర్గం రోడ్. ఇది 100 ఫీట్ రోడ్ శాంక్షన్ ఉంది. ప్రజెంట్ 50 ఫీట్ రోడ్ ఉంది. 50 ఫీట్ రోడ్కి మనకు ఇది మనకు ల్యాండ్ ఉంటుంది. ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో ఇది మనకు ల్యాండ్. 2 ఎకర్ 20 గుంట, 2.5 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 1 CR 65 lakhs per acre అంటున్నారు. ఇది మనకు రెడ్డీస్ ప్రాపర్టీ. మనకు ఈస్ట్ ఫేస్కి రోడ్ ఉంది, మనకు నార్త్ ఫేస్కి రోడ్ ఉంది, మనకు వాస్తుకు ఉంది. ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కల మొత్తం పెట్రోల్ బంక్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, మన వెంచర్ కూడా వేసుకోవచ్చు. కమర్షియల్ ప్లాట్స్ కూడా బాగానే ఉన్నాయి. రోడ్ ఫేస్ కూడా బాగానే ఉంటుంది మనకు. ఏంటంటే ఇది 100 ఫీట్ రోడ్ ఫేస్. ఇది ఏదైతే అనిపిస్తుందో మనకు రోడ్ ఫేస్ కూడా దగ్గర దగ్గర మంచిగానే ఉంటుంది మనకు. మనకు 800 ఫీట్ల వరకు, 800 ఫీట్ల వరకు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు. Pure black soil area, road లెవెల్లో ల్యాండ్ ఉంటుంది. మొత్తం కమర్షియల్గా మనకు యూజ్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల మొత్తం ఏదైతే కనిపిస్తున్నాయో మనకు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే పెట్రోల్ బంక్స్ ఉన్నాయి, మనకు ధాబాలు ఉన్నాయి. మొత్తం రైకోడ్ మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది మన చుట్టుపక్కల మొత్తం బాగా డెవలప్మెంట్ ఉంది. ఇంకోటి మనకు సంగారెడ్డికి జస్ట్ మనకు 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన NH65 Mumbai హైవేకి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి జస్ట్ మనకు 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఏంటంటే ఇంకో సైడ్ 50 ఫీట్ రోడ్ ఇది. ఇది మనకు 50 ఫీట్ రోడ్ ఉంది. మనకు ఈస్ట్ ఫేస్ ఇది. ఈస్ట్ ఫేస్ రోడ్ మనకు ఇది ఏదైతే కనిపిస్తుందో ఈస్ట్ ఫేస్ రోడ్ ఇది. మనకు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. 1 CR 65 lakhs per acre చెప్తున్నారు. 2 ఎకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఏదైతే కనిపిస్తుందో 100 ఫీట్ రోడ్ ఇది. ఇది 100 ఫీట్ రోడ్, ఇది 50 ఫీట్ రోడ్. టూ సైడ్ మనకు రోడ్స్ ఉంటుంది. నార్త్ మరి ఈస్ట్ రోడ్ ఉంటుంది మనకు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Direct farmer, chance property, urgent సేల్కి ఉంది. ఈ డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది ఇది ఫార్మర్.